అందరికీ నమస్కారం. ఈరోజు నేను బీరకాయ పప్పు వండుతున్నానండి. కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
రంగనాయకమ్మ, ఇగో బీరకాయలు.
ఏవయ్యా, నేను బియ్యం కడుక్కొత్తా కానీ ఈలోపు బీరకాయలు చెక్కు తీయి.
సరే రంగనాయకమ్మ.
ఈ బియ్యాన్ని 1కి 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. అలాగే కందిపప్పు శుభ్రంగా కడుక్కోవాలి. ఏమయ్యా, పేపర్ అన్నా అట్టాకన్నా చెక్కు తీయి.
పడాత్రమే కదే, ఎందుకు?
బీరకాయ తొక్కుతో అట్టేసుకుంటే బాగుంటాయి, పచ్చడి కూడా చేసుకోవచ్చు. కింద పడేస్తే ఇసుక అవుతుంది, అందుకే అట్టాకేయమన్నది.
ఏది కాడా వరదాకా పోనవే.
బీరకాయ తొక్కలో కూడా పోషకాలు ఉంటాయి అయ్యా, జీర్ణశక్తి కూడా మెరుగుపడుతుంది. లేత బీరకాయలు అయితే బాగుంటాయి, ముదురు బీరకాయలు అయితే కొంచెం చేదు వస్తుంది. మరీ కాయ ముదిరిపోతే తీగలు తీగలుగా వస్తాయి, అవి పనికిరావు. లేత బీరకాయలు అయితేనే తొక్కలు ఉపయోగపడతాయి.
హలో, ఏంటి కృష్ణ, చాలా రోజులకి? అవునా, సరే సాయంత్రం వచ్చి తీసుకెళ్తా. అంతా బాగున్నారు. అట్లాగే సాయంత్రం కలుద్దాం, ఉంటా.
ఏంటి కృష్ణ అన్నయ్య, ఏంటి విషయం?
అవునే, వాళ్ళ కుటుంబం అంతా పెద్ద తిరుపతి వెళ్ళొచ్చారంట. నాకు తిరుపతి లడ్డు ఇష్టం అని తీసుకొచ్చాడంట. రామని ఫోన్ చేశాడు, వెళ్ళాలి.
ఆయన ఎప్పుడు తిరుపతి వెళ్ళినా నీకు లడ్డూ ప్రసాదం మాత్రం మర్చిపోడవు.
చిన్నప్పటి నుంచి కలిసి తిరిగాం, ఒక్కళ్ళలోనే పెరిగాం. మా స్నేహం మాతో పాటుగానే పెరిగింది. ఇప్పటికైనా నా ఇష్టాలన్నీ గుర్తుపెట్టుకుని తెస్తాడు.
ఈయనేమన్నా తక్కువ అనుకున్నారా? ఆయనకి ఇష్టమని చుట్టుపక్కల ఏ ఊళ్ళో సంబరాలు జరిగినా వెళ్ళి జీడీలు కొని తీసుకొచ్చి ఆయనకి ఇచ్చేవాడు. ఇప్పుడంటే జీడీలు ఎక్కడ పడితే అక్కడే దొరుకుతున్నాయి. ఇదివరకు అయితే సంబరాల్లోనే దొరికాయి.
పండగ పూట కూడా అంతే, ఆడు నా కోసం ఇంట్లో వంటలన్నీ తీసుకొచ్చేవాడు. మా అమ్మ ఇంట్లో ఉండే పిండి వంటలన్నీ నేను తీసుకెళ్ళేవాడిని. అదేంటో అదో ఆనందం, ఇద్దరం కలిసి తోటలో కూకుని తినేవాళ్ళం.
అవునయ్యా, మనం కూడా పెద్ద తిరుపతి వెళ్దాం, వెళ్ళక చాలా రోజులైంది.
అవునే, వెంకటస్వామి చూసి చానాలైంది, త్వరలో వెళ్దాం.
సరేనయ్యా, త్వరగా చెక్కుతీ.
పప్పు అయితే ఉడికిపోతాకు వచ్చింది. ఈలోపు బీరకాయలు చిన్న చిన్న ముక్కలు కోసుకుందాం. ఏయ్యా బీరకాయ ఇటువయ్యా.
ఇదిగో రంగనాయకమ్మ.
బీరకాయ కోసేటప్పుడు చేదన్నది ఉంటుంది, చూసుకుని కోసుకోవాలి. కాయ అయితే చేదు లేదు, నేను ఇప్పుడు కోసుకుంటున్నాను. ఏయ్యా త్వరగా తీయ ఆ కాయ కాడ.
చేస్తున్నా రంగనాయకమ్మ. ఇదిగో రంగనాయకమ్మ.
ఉప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో బీరకాయ ముక్కలు వేసుకుంటున్నాను. అలాగే శుభ్రంగా కడుక్కున్న చింతపండు కాడ వేసుకుంటున్నాను. అలాగే ఒక చెంచాడు పసుపు కాడ వేసుకుంటున్నాను. తర్వాత కారం 2 చెంచాలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి ఇవన్నీ కలుపుకోవాలి. బీరకాయలు లేతయ్య కాబట్టి త్వరగానే ఉడుకుతాయి. ఏవయ్యా తిరుపతి అంటే గుర్తొచ్చింది, అలిపిరి మెట్ల మార్గంలో చిన్నపిల్లని పులి పొట్టన పెట్టుకుందంటగా వార్తలో చూపించారు.
అయ్యో భగవంతుడా, ఆ తల్లికి కడుపు కోత, నువ్వే ఆ తల్లిదండ్రులకి ధైర్యం ఇవ్వాలి స్వామి.
అయినా అప్పటికప్పుడే కళ్ళ ముందు తిరుగుతున్న పాపని పులి వచ్చి ఎత్తుకుపోతుందని ఎవరు ఊహిస్తారో.
కొన్ని రోజుల ముందు చిన్నపిల్లల మీద ఎంట పడింది అన్నారు. అప్పుడే సరైన చర్యలు తీసుకుంటే ఈ ఘోరం జరిగేది కాదు.
ఇప్పుడైనా భక్తుల రక్షణ కోసం ఫెన్సింగ్ లాంటిది ఏర్పాటు చేస్తే బాగుండయ్యా.
కాలినడక వెళ్ళే వాళ్ళకి ఒకసారి అర్ధరాత్రి కూడా అయిపోతుంది. అది చాలా ప్రమాదం. అందుకని ఇలాంటి జరగకుండా ఉండాలంటే గుడికి సంబంధించిన వాళ్ళైనా ప్రభుత్వం అయినా మెట్ల మార్గం అంతా ఫినిషింగ్ వేయాలని కోరుకుంటున్నాం.
వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటాకి ఎక్కడెక్కడ వాళ్ళే వస్తూ ఉంటారు. భద్రత విషయంలో ఇంకొన్ని జాగ్రత్తలు తీసుకుంటే భక్తులకు కూడా ధైర్యంగా ఉంటుంది.
తిరుపతిలో నిత్యాన్నదానం నిజంగా అద్భుతంగా ఉంటుంది. అంతమంది భక్తులకి ఆకలి తీరుతున్నారు. స్వచ్ఛమైన నెయ్యి వాసన తిరుపతి లడ్డు ఎక్కడా ఉండదు.
అవునయ్యా, వెంకటేశ్వర స్వామిని ఏది మొక్కున్నా జరుగుతుంది. అందుకే మొక్కులు తీర్చుకుంటాకి వచ్చేవాళ్ళు కోకొల్లలు.
స్వామి గురించి మాట్లాడుతుంటే కడుపు నిండిపోతుంది.
అబ్బాయికి చెప్పించి టిక్కెట్లు బుక్ చేపించు, వెళ్దాం.
సరేనే, వంట ఎంతవరకు వచ్చింది?
అయిపోతాకొచ్చిందయ్యా. పప్పు బీరకాయలు అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు మెత్తగా మెదుపుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పప్పుని మెత్తగా మెదుపుకోవాలి. పప్పు అయితే మెత్తగా మెదుపుతూ అయిపోయింది. ఇప్పుడు ఇందులో తాలింపు పెట్టుకోవాలి. ఆయిలు, తాలింపు దినుసులు, అలాగే కచ్చా పచ్చా దంచుకున్న ఎల్లుల్లిపాయ రెబ్బలు కాడ వేసుకుంటున్నాను. తర్వాత ఎండుమిరకాయలు కాడ వేసుకుంటున్నాను. లాస్ట్లో కరివేపాకు కాడ వేసుకుంటున్నాను. అలాగే టేస్ట్ కోసం ఇంగువ కాడ వేసుకుంటున్నాను.
బా వాసన కమ్మగా ఉంది.
పోపులో 2 నెయ్యి సుక్కలు వేసానయ్యా, బాగుందా?
తిన్నదాన్ని చెప్తే ఎలా ఉందో, చాలా బాగుంది, కమ్మగా ఉంది.